హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేను ఈరోజు ఒక మూగ జంతువు గురించి చెప్తానండి, వినండి, తెలుసుకోండి. ఆ మూగ జంతువు ఏంటో తెలుసా? మనందరము పూజించే ఆవు, గోవు. మన పూర్వీకులు ఆవుని గోమాత అని పిలిచేవారండి. అంత పవిత్రమైన జంతువు మన ఆవు. సో ఆ గోమాతను పూజిద్దాం, గోమాతను పోషిద్దాం. పోషించాలి అంటే గోవుకు ఏదో ఒకటి పెట్టాలి. సో అలా ఏ ఆహారం గోవుకు పెడితే మనకేంటి లాభం అనేది చెప్తాను, వినండి. దానికంటే ముందు గోవును గురించి కొంచెం తెలుసుకోండి. గోవును నమ్ముకుంటే ధనవంతుడు అవుతారు, గోవును అమ్ముకుంటే దరిద్రులు అవుతారు, గోవును చంపి తింటే పాపాత్ములు అవుతారు, గోవు దగ్గరుంటే ఆయుష్మంతులు అవుతారు, గోవును దానం చేస్తే కీర్తిమంతులవుతారు, గోవును పూజిస్తుంటే తపోసాధనలు అవుతారు. అలా అండి, గోవుకు మనం ఎన్నో పెట్టచ్చు ఆహారంగా. అసలు ఆవు ఎంత పవిత్రమైనది అంటే గోవు, గంగ, గాయత్రి ఈ మూడు చాలా పరమ పవిత్రమైనవి. అలాంటి ఆవును పూజిస్తే మనము ముప్పై మూడు కోట్ల దేవతల్ని పూజించినట్లే. ఓకేనా అండి? కాబట్టి గోవుకు, గోవు మన ఇంటి దగ్గరకు వచ్చినా లేదా ఎక్కడైనా చూసినా నమస్కారం చేసుకోండి, దానికి ఏదైనా ఆహారం పెట్టండి. ఆ ఆహారంలో ఏ ఆహారం పెడితే ఏమవుతుంది అనేది నేను చెప్తాను, తెలుసుకోండి. ముందుగా గోవుకి పిండి బెల్లం, అంటే గోధుమ పిండి బెల్లం, ఏ ఆ పిండిలో ఏదో ఒకటండి, బట్ గోధుమ పిండి బెల్లం కలిపి పెడితే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుందండి. కాబట్టి ఎవరికైనా ఉద్యోగం కావాలనుకుంటే గోవు ఎక్కడైనా కనిపిస్తే, గోవు అంటే ఆవు అండి, ఆవు గోమాత ఎక్కడైనా కనిపిస్తే గోధుమ పిండి బెల్లం పెట్టండి, మీకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. ఇంకొకటి, నానబెట్టిన గోధుమలు పెడితే కీర్తి పట్టుదల లభిస్తాయి. గోవుకు మనం నానబెట్టిన గోధుమలు పెడితే కీర్తి పట్టుదల లభిస్తాయి. అలాగే కూరగాయల్లో బెండకాయలు పెడితే మనోస్థైర్యం కలుగుతుంది. అలాగే టమోటాలు పెడితే అండి వివాహం అవుతుందండి, వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఎవరైనా పెళ్లి కావాలి అనుకుంటే గోమాతకి నమస్కరించుకొని టమోటాలు ఆహారంగా పెట్టండి, ఖచ్చితంగా మీకు వివాహం జరుగుతుంది. అండ్ ఇంకా నానబెట్టిన కందిపప్పు పెడితే రుణ విముక్తి కలుగుతుంది. అంటే మీకు ఎవరికైనా అప్పులు అలా ఉంటే నానబెట్టిన కందిపప్పు మన ఆవుకు పెట్టండి, రుణ విముక్తి ఖచ్చితంగా కలుగుతుంది. నానబెట్టిన ఛాయ పసరపప్పు పెడితే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. నానబెట్టిన కందులు పెడితే కోపం తగ్గుతుంది. కోపం ఎవరికైనా ఉంటే తగ్గించుకోవాలంటే ఆవుకి నానబెట్టిన కందులు పెట్టండి.
అలాగే తోటకూర బెల్లం కలిపి పెడితే ప్రశాంతత లభిస్తుంది. ప్రశాంతత కావాలంటే తోటకూర బెల్లం కలిపి పెట్టండి. అలాగే నానబెట్టిన పచ్చి శనగపప్పు పెడితే కుటుంబ కలతలు తొలగిపోతాయి. ఎవరైనా ఎవరికైనా ఇంట్లో గొడవలు అలా ఏమైనా ఉంటే కలహాలు, ఆవుకి పచ్చి శనగపప్పు పెట్టండి, ఆ కుటుంబ కలతలు తొలగిపోతాయి. అలాగే మినప్పిం మినప్పిండి బెల్లం కలిపి పెడితే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందండి. ఖచ్చితంగా మీకు ఏదో ఒక రూపంలో మీకు డబ్బు కానీ, ఐశ్వర్యము అంటే అది డబ్బు రూపం కావచ్చు, ఆరోగ్య రూపం కావచ్చు, అది ఏదైనా కావచ్చు, అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే నానబెట్టిన ఉలవలు పెడితే వృత్తినందు నిలకడ లభిస్తుందండి. అంటే మీరు ఏదైనా ఉద్యోగం చేస్తూ ఉంటారు కదా, ఉద్యోగం అన్నా వృత్తి అన్నా అది ఏ పనైనా కావచ్చు, ఆ పని స్టాండర్డ్గా ఉంటుంది. అలాగే బంగాళాదుంపలు పెడితే నరఘోష నివారణ అయిపోతుందండి. అంటే కొంతమంది నరులు నరదృష్టికి నల్లరాయైనా పగులుతుంది అంటారు. సో ఆ నరుల దృష్టి పోవాలి అంటే బంగాళాదుంపలు పెట్టండి ఆవుకి, నరఘోష నివారణ అయిపోతుంది. అలాగే నానబెట్టిన శనగలు పెడితే ఆధ్యాత్మిక చింతన లభిస్తుందండి. నానబెట్టిన శనగలు పెట్టండి గోవుకి, మనకు ఆధ్యాత్మికత అలాగే వస్తుంది. అలాగే నానబెట్టిన బొబ్బట్లండి, అవి పెడితే ధన అభివృద్ధి అవుతుందండి. అలాగే నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెడితే బుద్ధి, కుశలత, విద్యాభివృద్ధి కలుగుతుందండి. ఎవరైనా మీ పిల్లలు చదువుకోకపోయినా, అంటే చదువు కొంచెం వీక్గా ఉన్నా నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టండి, వాళ్ళ బుద్ధి వాళ్ళ విద్యాభివృద్ధి అంతా బాగుంటుంది. అలాగే ఆవుకి అరటి పళ్ళు పెడితే ఉన్నత పదవి కలుగుతుందండి. మీరు ఒక పొజిషన్లో ఉంటారు, ఆ పొజిషన్ నుంచి ఇంకొంచెం పైకి ఎదుగుతారు. అలాగే దోసకాయలు పెడితే శత్రు నివారణ జరుగుతుందండి. మీకు ఎవరైనా శత్రువులు అట్లా ఉంటే వాళ్ళతో ఏ ఇబ్బంది మీకు ఉండదు, దోసకాయలు పెట్టండి. అలాగే నానబెట్టిన మినుములు పెడితే మనకి ఆత్మవిశ్వాసం లభిస్తుందండి. అంటే మనం ఏ దానికి భయపడకుండా మనం ఆత్మవిశ్వాసంతో ఉంటాము నానబెట్టిన మినుములు పెడితే. అలాగే బీట్రూటు పాలకూర పెడితే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందండి. అలాగే వంకాయలు పెడితే సంతాన ప్రాప్తి కలుగుతుందండి. ఇదే అండి ఆవుకు ఏ ఆహారం పెడితే ఏమేమి ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.